Patriji గారు ఆధ్యాత్మిక శాస్త్రం పుస్తకం రాశారు. చాలా ఇంపార్టెంట్ బుక్ అది. మీరు రాసుకుని ఆ పుస్తకం చదవండి. మీరు వీడియోలు వింటారు, వీడియో నువ్వు ఆలోచిద్దాం అనుకునే లోపల ఇంకో దాంట్లోకి వెళ్ళిపోవాలి. అది కాదు, వీడియోలు వినడం కాదు, పుస్తకం తీసుకోండి. ఒక్కొక్క పదం దగ్గర ఆగుతూ దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఆయన ఏమన్నారంటే, మీరు ఎన్నో చదువుతూ ఉంటారు, వింటూ ఉంటారు. అందులో ఆయన చెప్పింది ఏంటంటే, ఏదైతే మనకు అర్థం అవుతుందో రాసుకోండి. ఇది Patriji గారు చెప్పిన అత్యద్భుతమైనటువంటి విషయం. ఏదైతే మనకు అర్థమవుతుందో వెంటనే అది మన చేత జీవించబడుతుంది. ఏదైతే మనకు అర్థమవుతుందో వెంటనే అది మన చేత జీవించబడుతుంది. ఆ రకంగా మనం ప్రవర్తిస్తాం. అది దాని అర్థం. ఇంకేమన్నారంటే, దేనినైతే మనం అర్థం చేసుకుంటామో, దేనినైతే మనం అర్థం చేసుకుంటామో, దేనినైతే మనం అవగాహన చేసుకుంటామో దానినే మనం జీవిస్తాం. అలాగే జీవిస్తాం మనం. మాంసాహారం తినకూడదు అన్నది నీకు అర్థమవుతే మాంసాహారం తినవు. పూజల వల్ల ప్రయోజనం లేదు అని నీకు అర్థమవుతే పూజలు చెయ్యవు. ఆత్మను పట్టుకుంటే ఆత్మ సాక్షాత్కారం పొందగలుగుతాము అన్నది నీకు అర్థమవుతే ధ్యానం ద్వారా ఆత్మనే పట్టుకుంటావు. అది Patriji గారు చెప్పిన దాంట్లో అవగాహన. దేన్నైతే మనం అవగాహన చేసుకుంటామో దాన్నే మనం జీవిస్తాం, అలాగే జీవిస్తాం. ఆయన ఇంకా ఏమన్నారంటే, ఏదైతే మనకు అవగాహనకు రాదో, మన వల్ల అర్థం కాబడదో దానిని మనం జీవించలేం కదా.
అంచేత ఆయన ఏమన్నారంటే, అర్థం చేసుకుంటే, అవగాహన కలిగి ఉంటే, మెదడుకు అది ఎక్కితే నీ బుర్రకి, మన జీవితంలో దాని ఆచరణ తనంతట తానుగా తనంతట తానుగా సహజంగా వచ్చేస్తుంది అన్నారు. ఈ ఒక్క పేర మీరు చాలాసార్లు చదవాలి, మధ్య మధ్యలో చదువుకోండి. మీ డైరీలో ఫ్రంట్ రాసుకోండి. ఒకవేళ డైరీలో లేకపోతే ఓ తెల్ల కాగితం మీద రాసుకునైనా ఆ అట్ట పక్కన ఎక్కడో అంటించుకోండి, తీయగానే కనపడాలి. నేను ఒక్కొక్క విషయం మీద ఇంత చేదస్తంగా చెప్పడానికి కారణం ఇదే. ఇది మీకు అర్థమవుతే నేను ఎందుకు ఇంతలా చేదస్తంగా చెప్తున్నానో, ఇంత రిపీట్ చేస్తున్నానో. ఎందుకంటే చెప్పిందే మళ్ళా చెప్తారు. చెప్పింది నీకు అర్థమై చేస్తే మళ్ళీ చెప్పాల్సిన పని లేదు. ఎన్ని చెప్తున్నా భీమవరం వస్తున్నారా రెగ్యులర్గా? ఏదో కొద్ది మంది వస్తున్నారు, అందరూ రాగలుగుతున్నారా? నిజంగా అర్థమవుతే వచ్చి తీరతావు, నాకు తెలుసు. నేను చెప్పే దాని యొక్క విలువ తెలిస్తే, దాని గొప్పతనం అర్థమవుతే, దాంట్లో ఉన్నది ఏంటో నువ్వు తెలుసుకుంటే వచ్చి తీరతావు. రాలేకపోతున్నావు అంటే ఇంకా అర్థం కాలేదు. అదే చెప్పాడు ఆయన. దేన్నైతే మనం అర్థం చేసుకుంటామో, దేన్నైతే మనం అవగాహన చేసుకుంటామో అలాగే జీవిస్తాము. ఎంత అర్థం ఉందండి ఆ మాటలో. ఒకసారి చదవండి ఆధ్యాత్మిక శాస్త్రం, ఆ పుస్తకం చదవండి. మీరు చదివేస్తారు పుస్తకాలు, దాంట్లో ఏది గ్రహించరు, ఏది అర్థం కాదు. చదివేమనుకుంటారు, అర్థమైందని అనుకుంటారు. నీకు అర్థమవుతే ఎందుకు ఆచరించవు? అర్థమవుతేనే ఆచరిస్తావు. నేను అందుకే ఏ క్లాస్కు వెళ్ళినా రాసుకోమంటాను. బద్ధకం చాలామంది వినేస్తారు, అన్నీ మర్చిపోతారు. ఇంకా అర్థం ఎక్కడవుతుంది వాడికి?
అంత ఇంపార్టెంట్ విషయాలేగా చెప్పేది. పత్రి గారు చెప్పినా ఏ చెప్తారు, నేను చెప్పినా ఏ చెప్తున్నారు. మళ్ళా మళ్ళా చదవడం వల్ల అర్థమవుతుంది, అర్థం అవడం వల్ల ఆచరిస్తారు, ఆచరిస్తే ఆ ఫలితం మీకు పొందగలుగుతారు. ఫలితం రావాలంటారు, ఆచరించరు. దానికి కారణం అర్థం కాలేదు, దానికి కారణం నువ్వు రాసుకోలేదు. అంచేత అది మననం చేసుకోలేవు, అర్థం చేసుకోలేవు, ఆచరించలేవు, ఫలితం పొందలేవు. సంవత్సరాల తరబడి వెళ్తూ ఉంటారు, ఆ క్లాస్కి వెళ్తారు, ఈ క్లాస్, ఎన్ని ఎన్ని క్లాసులకి వెళ్తారండి, ఎంతమంది దగ్గరికి వెళ్తారండి? ఏంటి తెలుసుకోవడం ముఖ్యమా, అర్థం చేసుకోవడం ముఖ్యమా? కొత్త తెలుస్తాయి కదండి, అక్కడ కొత్త తెలుస్తాయి, ఏంటి ఉపయోగం? తెలియడం ముఖ్యం కాదు, తెలుసుకున్నది అర్థం చేసుకోవడం ముఖ్యం. రాసుకోండి, ఇంపార్టెంట్. తెలుసుకోవడం ముఖ్యం కాదు. ఇప్పుడు పత్రి గారు చెప్పిన దాన్ని బట్టి తెలుసుకున్నది అర్థం చేసుకోవడం ముఖ్యం. అందుకే శంకరాచార్య వారు ఏమన్నారంటే, శ్రవణం చేసిన దాన్ని మననం చేసుకోమన్నారు. క్లాసుల్లో నేను చెప్పింది మీరు శ్రవణం చేస్తున్నారు, దాన్ని మననం చేసుకోవాలంటే వ్రాసుకోవాల్సిందే. అర్థమయ్యేదాకా మననం చేయవలసిందే. ఒకటి కాదు, యాభై సార్లు కాదు, వంద సార్లు అయినా సరే మళ్ళా చదవలసిందే దాన్ని, నీకు అర్థమయ్యేదాకా. నీకు అర్థమైందా లేదా ఇది ఎలా తెలుస్తుంది? నీ ఆచరణ బట్టి తెలుస్తుంది. గుర్తెట్టుకోండి. అదే చెప్తున్నారు Patriji గారు. ఎంత ఇంపార్టెంట్ మాటలండి ఇది. చేత ఏ విషయమైనా సరే మనం అర్థం చేసుకుంటే, అవగాహన కలిగి ఉంటే, మెదడుకు అది ఎక్కితే మన జీవితంలో దాని ఆచరణ తనంతట తానుగా సహజంగా వచ్చేస్తుంది. సహజంగా ఉండాలి. ఒకటి చెప్పక్కల, ఒకడు నిన్ను ప్రోద్బలం చేయక్కల.
ఆ పక్కోడెవరు, ఎల్రా భీమవరం చాలా మంచిది, మంచి విషయాలు తెలుస్తాయి అని పొడవక్కల్లా, రిజర్వేషన్ చేసుకో ఇవన్నీ ఎవరు చెప్పక్కల్లా, సహజంగా నువ్వు అయ్యే చేసేస్తావు. అది ఆ సహజ స్థితి రావాలి, సహజంగా ఆచరించగలగాలి. దానికి అర్థం కావాలండి, అవగాహన కలగాలి.